Nuzvid Times news ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్వేత. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నూజివీడు నియోజకవర్గంలో పేదల కోసం నిర్మిస్తున్న గృహ నిర్మాణ పనులు జూన్ నెలాఖరులోగా పూర్తి చేయాలని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం నూజివీడు నియోజకవర్గంలో ఇళ్ల నిర్మాణ ప్రగతిపై హౌసింగ్, గామా, RWS, విద్యుత్ శాఖ, పంచాయతీరాజ్, తహసీల్దార్లు, అధికారులతో మంత్రి పార్థసారథి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ అర్హుడైన ప్రతి పేదవాడికి సొంత ఇంటిని మంజూరు చేస్తామన్నారు. వేసవి సమయం నిర్మాణ పనులకు అనుకూలమైనదని, కేటాయించబడిన ఇళ్ల స్థలాల్లో నిర్మాణ పనులను ప్రారంభించినట్లయితే జూన్ నెలాఖరునాటికి పూర్తి చేసి గృహప్రవేశాలు చేసుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. పేదల గృహ నిర్మాణ పథకాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన నిధులను సక్రమంగా వినియోగించలేదన్నారు. గత ప్రభుత్వ సమయంలో గ్రామీణ ప్రాంతాలలోని పేదలకు ఇళ్ల కోసం 2 సెంట్లు భూమి మంజూరు చేసి, ఇంకా భూమిని లబ్ధిదారులకు భూమిని స్వాధీనం చేయని వారికి కొత్తగా నిబంధనల ప్రకారం 3 సెంట్లు భూమిని ఇళ్ల నిర్మాణం కోసం మంజూరు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుక, సబ్సిడీపై ఇస్తున్న సిమెంట్ వంటి నిర్మాణ సామాగ్రి గురించి లబ్ధిదారులకు తెలియజేసి వారి ఇళ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసేలా గృహ నిర్మాణ శాఖ అధికారులు ప్రతి లబ్ధిదారుడిని కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం ఇచ్చిన లక్ష్యం మేరకు గృహ నిర్మాణం పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకోవడానికి వెనుకాడబోమని మంత్రి పార్థసారథి స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని 4 మండలాలతో పాటు నూజివీడు పట్టణంలో నిర్మించే గృహ నిర్మాణాల ప్రగతి పనులపై ఒక్కొక్కటిగా అధికారులతో మంత్రి సమీక్షిస్తూ పనులు పురోగతిపై దిశానిర్దేశం చేశారు. సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గృహ నిర్మాణంపై కొన్ని సమస్యలు మంత్రి దృష్టికి తీసుకుని రాగా తక్షణమే వాటి పరిష్కార మార్గం చూడాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. అర్హత ఉన్న ప్రతి పేదవారికి ఇల్లు ఉండాలనేదే ప్రభుత్వ లక్ష్యం అన్నారు. సమావేశంలో Nuzvid sub collector B Smaran Raj, housing urban SEM Krishnaiah, గృహ నిర్మాణ project director GVV Satyanarayana, DRDA PD R Vijayaraju, RWS SE Satyanarayana, Nuzvid municipal commissioner Venkataramireddy, 4 మండలాల తహసీల్దార్లు, ప్రభుత్వ అధికారులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గృహ నిర్మాణ కార్యక్రమం పూర్తిగా రాష్ట్ర నిధులతో చేయబడింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పూర్తిగా అనా పైసలతో సహా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చేయబడింది. 2019-24లో దాదాపు 80% కేంద్ర ప్రభుత్వ నిధులు, 20% రాష్ట్ర ప్రభుత్వ నిధులు. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే తన 20% కూడా నిధులు ఇవ్వకోకుండా NREGS కింద లెక్క కట్టి అది మా రాష్ట్ర వాటా అని చెప్పేసి ఇచ్చింది. ఇప్పుడు ఏదైతే మనం డబ్బులు ఇస్తున్నామో PMAY 1O అంటే మన ప్రభుత్వం కూడా శాంక్షన్ చేశారు. దాంట్లో పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు కాబట్టి ఇవ్వగలుగుతున్నాం. ఒకవేళ మనం ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి 10,000 15,000 ఇవ్వకపోతే ఆ నిధులన్నీ మురిగిపోతాయి. దాదాపు కొన్ని వేల కోట్లు ఉంటుంది అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది. కేవలం గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసింది కాబట్టి మనం ఇవ్వద్దు అని చెప్పేసి ఆ నిధులు తిరిగి ఇచ్చేస్తే అవి మన రాష్ట్రానికి అన్యాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి దయచేసి మీరు కూడా గ్రామాలకు చెప్పండి, పోయిన ప్రభుత్వం ఒక్క పైసా ఇవ్వకుండా గృహ నిర్మాణ కార్యక్రమం చేసింది. ఇప్పుడు ఇచ్చే నిధులన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులనే మనం ఇస్తున్నాం. కాబట్టి కన్ఫ్యూజన్ కాకుండా చెప్పండి. బట్ మా ప్రభుత్వం 2014-19 మధ్యలో కట్టుకున్న వాళ్ళు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. కొద్ది నిధుల సమస్య మూలంగా.